రామావతారంలో దుష్ట శిక్షణ స్త్రీవధతోనే మొదలైందే. మిథిలా నగరానికి పోయే దారిలో శ్రీరామ లక్ష్మణులకు కామాశ్రమాన్ని చూపించి ఆ తరువాత తాటకాశ్రమాన్ని వారి పాదస్పర్శతో పవిత్రం చేయించాలన్న తలంపుతో అక్కడికి తీసుకుపోతున్నాడు విశ్వామిత్రుడు. ఆ క్రమంలో నడుస్తూ పోయి గంగా తీరాన్ని చేరారు వారంతా. అక్కడున్న మునులు వీరు రాబోతున్న సంగతి ముందే తెలుసుకొని నావను సిద్ధంగా ఉంచి విశ్వామిత్రుడికి ఎదురుగా వచ్చి గంగా నదిని దాటమని ప్రార్థించారు. ఆ ప్రయాణంలో విశ్వామిత్రుడు వారికి సరయూ నది చరిత్రను, దాని పుట్టు పూర్వోత్తరాలను ఆరంభం నుంచి చెప్పాడు. బ్రహ్మదేవుడు తన సంకల్పంతో కైలాసంలో ఒక చెరువును సృష్టించాడు. తన మానసంతో సృష్టించాడు కనుక దానికి మానస సరస్సు అని, దాని నుండి వెడలి వచ్చిన నదికి సరయు అని పేర్లు వచ్చాయి. సరయు నది అయోధ్య నగరాన్ని తాకుతూ ప్రవహించి గంగా నదిలో కలుస్తుంది. సరయు నది నీళ్లు ఎత్తు నుండి గంగలో పడటం వల్ల రెండు నదుల నీళ్లు రాసుకొని ఆశ్చర్యకరమైన శబ్దం వస్తుంది. రెండు నదులు కలిసిన ప్రదేశాన్ని గంగా సరయు సంగమం అని అంటారు. సరయు నది అయోధ్యకు పడమటి భాగంలో ఆరంభమై ఉత్తరంగా పారి తూర్పు వైపుకు వచ్చి అంగదేశంలో నుండి ప్రవహించి గంగలో కలుస్తుంది. అదొక పుణ్యతీర్థం కాబట్టి శ్రద్ధతో నమస్కరించమని విశ్వామిత్రుడు అనగానే రామలక్ష్మణులు ముని చెప్పినట్టే చేసి నది దక్షిణపు ఒడ్డుకు చేరారు. అక్కడ నావ దిగి ముగ్గురు కాలినడకన ప్రయాణమై పోతుండగా దారిలో భయంకరమైన అడవిని చేరుతారు. మనుష్య సంచారం లేని కారడవిని చూసిన రామలక్ష్మణులు భయంకరంగా కనిపిస్తుండే ఆ కారడవిలో ఉండేది ఎవరని ప్రశ్నిస్తారు విశ్వామిత్రుడిని. గంగానదికి దక్షిణపు ఒడ్డున ఉన్న ఆ అడవే తాటకారణ్యం. ఆ అరణ్యాన్ని గురించి విశ్వామిత్రుడు వివరంగా చెప్పాడు ఈ విధంగా. ఈ వనాన్ని పూర్వకాలంలో దేవతల వంటి వారు ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతమంతా ధనధాన్య సమృద్ధి కలిగి లోకులందరిచే గౌరవించబడేది. మలదమని, కరూశమని ఈ ఊరు పేర్లు. పూర్వం ఈ స్థలంలో ఇంద్రుడి కశ్యపుడి కొడుకైన వృత్రాసురుడిని చంపినందువల్ల అతనికి బ్రహ్మహత్యా పాతకం తగిలింది. ఆ దోషం వల్ల ఇంద్రుడికి ఆకలి మలం విడవటం జరిగింది. ఇంద్రుడికి కలిగిన బాధను, దోషాన్ని తొలగించేందుకు దేవతలు ఆయనతో దివ్య తీర్థాల్లో స్నానం చేయించారు. దాంతో ఆయనకు బ్రహ్మహత్యా పాతకం తొలగిపోయింది. ఆకలి మలం రెండూ ఇక్కడే పోవటం వల్ల ఇక్కడున్న ఒక ప్రదేశానికి మలదమని, మరో ప్రదేశానికి కరుషమని ఇంద్రుడు పేర్లు పెట్టాడు. ఈ దేశాలు సౌఖ్యాతిశయంతో అలరారుతుంటే ప్రజలు ధనధాన్యాలతో సమృద్ధిగా ఉండేవారు అని చెప్పాడు విశ్వామిత్రుడు. కొంతకాలం గడిచిన తర్వాత ఈ ప్రాంతానికి 1000 ఏనుగుల బలం గల తాటక అనే ఒక యక్షస్త్రీ వచ్చింది. తాటక సుందుడు అనే వాడికి భార్య అయి ఇంద్రుడితో సమానమైన బలపరాక్రమాలు ఉన్న మారీచుడు అనే నీచ రాక్షస కొడుకును కన్నది. వాడు ప్రతిరోజు ఈ ప్రాంతంలో కనిపించిన ప్రతివాడిని తినడంతో ఇదొక శ్మశానంగా మారిపోయింది. మలద కరూశాలు రూపురేఖలు మారిపోయి భయంకరమైన కారడివిగా తయారైంది రామా అని అంటాడు విశ్వామిత్రుడు. అలా ఆ దేశం ఏ విధంగా పాడు కాబడ్డదో వివరించి తాటక నివసించే స్థలం అక్కడికి ఒక ఆమడ దూరంలోనే ఉందని, తన భుజబలంతో తాటకను చంపి ఆ ప్రదేశాన్ని ఖేదం లేని దానిగా చేయాలని రాముడిని ఆదేశిస్తాడు విశ్వామిత్ర మహాముని. లోకంలో యక్షులు దుర్బలులు అన్న పేరుందని, అలాంటప్పుడు ఒక యక్ష స్త్రీకి ఎట్లా 1000 ఏనుగుల బలం కలిగిందని సంశయం వెలిబుచ్చాడు రామచంద్రమూర్తి. జవాబుగా పూర్వకాలంలో సదాచార సంపన్నుడైన సుకేతుడు అనే గొప్ప యక్షుడు ఉండేవాడు. వాడికి సంతానం లేకపోవడంతో బ్రహ్మ కొరకు తపస్సు చేశాడు. సంతోషించిన బ్రహ్మ వాడికి కొడుకును ఇవ్వకుండా 1000 ఏనుగుల బలం గల కూతురుని ఇచ్చాడు. అది రూపయవనాలు కలిగినప్పుడు సుకేతుడు ధుర్కుని కొడుకైన సుందుడికిచ్చి వివాహం చేశాడు. వారికి మారీచుడు అనే క్రూరుడైన కొడుకు పుట్టాడు. సుందుడు అగస్త్యుడి వల్ల మరణించాడు. మూడుని చంపిన అగస్త్యుడి మీద పగబట్టిన తాటక కొడుకు మారీచుడితో కలిసి అతడిని చంపబోయింది. కోపగించిన అగస్త్యుడు మారీచుడిని రాక్షసుడుగా కమ్మని, తాటకకు సుందర రూపం పోయి భయంకర రూపం కలగాలని శపిస్తాడు. శాపగ్రస్తురాలైన తాటక రాక్షస రూపంలో అగస్త్యుడిని సంపంపించిన ప్రదేశంలోనే మనుషులను తింటూ ఊళ్లకు ఊళ్ళనే పాడు చేసింది అని వివరణ ఇచ్చి గోబ్రాహ్మణులకు మేలు కలిగించే విధంగా దయను విడిచి తాటకను చంపి కీర్తిమంతుడు కమ్మని రాముడితో అంటాడు విశ్వామిత్రుడు. తాటక మిక్కిలి బలశాలి, శాపం వల్ల క్రూరురాలైంది. అలాంటి స్త్రీని చంపితే పాపం వస్తుందని భావించవద్దు. భూమిని పాలించేవారు ప్రజలను రక్షించేందుకు క్రూరమైన కాకున్నా, పాపం వచ్చినా పుణ్యం వచ్చినా, తనపై నింద పడ్డా ఏ పైనైనా చేయాల్సిందే. ఎందుకంటే తాను చెడిపోయినా లోకంలోని అనేక మందిని కాపాడాలి. ఎందరో మనుషులు, ఆవులు తాటక మూలాన ప్రాణాలు కోల్పోతుంటే నువ్వు వాళ్ళని రక్షించే శక్తి ఉండి కూడా మౌనంగా ఊరుకుంటే హత్యాదోషం నీకు కలుగుతుంది అని అంటాడు విశ్వామిత్రుడు. ఇంకా ఇలా అంటాడు, స్త్రీ వధ అధర్మం అంటే నిష్కారణంగా అధర్మంగా ఇంతమందిని ఈ క్రూరాలు చంపుతుంటే రక్షించే శక్తి ఉండి కూడా సహించి ఊరుకోవటం ధర్మమా? అలా ఊరుకుంటే క్రమక్రమంగా దుష్టులు ప్రబలిపోతారు, శిష్టులు హతమైపోతారు. అధర్మాన్ని ధర్మమే జయించాలి కానీ అధర్మంతో జయించాలనుకుంటే ఇరువురికి తేడా లేదు కదా. అధర్మాన్ని ధర్మంతో జయించాలని అనుకున్నప్పుడే అది ఉత్తమమైన మార్గము అవుతుంది. అదే కనుక సాధ్యం కాకపోతే అధర్మవర్తనులను అధర్మ మార్గంలోనే జయిస్తే వారి అధర్మమే వారిని చంపినట్లు అవుతుంది. దీని వలన అధర్మవర్తనుడు ధర్మంతోనైనా అధర్మంతోనైనా చెడిపోతాడని భావం వస్తుంది. కాబట్టి కురులను కురంగాను, కుటిలను కుటిలతోనూ, అధర్మవర్తనులను అధర్మంగానే లోకహితం కోరి అణచడం తప్పు కాదు అని అంటాడు విశ్వామిత్రుడు. ఇంకా ఇలా అంటాడు, ప్రజలు నిష్కారణంగా చస్తుంటే చూసేవాడు రాజు కాడు.
నువ్వు అధర్మ కార్యం చేయాలని నేను చెబుతున్నానని అనుకోవద్దు. శాస్త్రం చదవటం వల్ల, అనుభవం వల్ల నాకు రాజధర్మం తెలుసు. కాబట్టి దాన్ని చంపు రామచంద్ర, నువ్వు ఇంకా ఆలోచించాల్సిన పని లేదు. నేను చెప్పినట్లే తాటకను చంపమని విశ్వామిత్రుడు రాముడికి పలు విధాలుగా బోధించాడు. విశ్వామిత్రుడు చెప్పిన మాటలన్నీ విని రామచంద్రమూర్తి తనలో తానే ఆలోచించాడు కొంతసేపు. స్త్రీవధ పాపం అనిపిస్తుంది. గురువైన విశ్వామిత్రుడేమో అధర్మ ప్రవర్త అయిన తాటకను చంపడం పాపం కాదంటున్నాడు. ఆయన ఎందుకు అసత్యం చెప్పి తనతో అధర్మ కార్యం చేయిస్తాడు? ఏదేమైనా ఈ ధర్మ అధర్మ విచారంతో నాకు పని లేదు. నిండు సభలో తన తండ్రి విశ్వామిత్రుడు చెప్పిన పనులన్నీ చేయమని చెప్పాడు తనతో. జనకుడు ఆజ్ఞ దవదాటకూడదు, గౌరవించాలి. కాబట్టి ధర్మమో అధర్మమో మునుంద్రుడి ఇష్ట ప్రకారం నడుచుకుంటాను అని నిర్ణయించుకుంటాడు. తండ్రి ఆజ్ఞ ప్రకారం బ్రహ్మ సమానుడైన ఈ బ్రహ్మవాది ఆజ్ఞ నెరవేరుద్దామని అనుకుంటాడు రాముడు. అలా నిశ్చయించుకున్న రాముడు విశ్వామిత్రుడిని చూసి చేతులెత్తి నమస్కరించి, మునీంద్ర, దేశాలు సుఖపడేందుకు నీ ఆజ్ఞ ప్రకారం తాటకను చంపుతాను అంటూ దిక్కులు ఊగే ధ్వని వచ్చే విధంగా తన అల్లతాడును లాగాడు. చెవులు పగిలి పోయేట్లు వచ్చిన ఆ ధ్వనిని విన్న తాటక హుంకారాలతో భూమి దిక్కులు పగిలిపోయే విధంగా గర్జిస్తూ రాముడి అల్లెత్రాడిదను విని దిక్కులు పసిగట్టి ధ్వని చేసుకుంటూ పాదాలు నేలపై కొట్టుకుంటూ భయంకరాకారంతో వీరున్న వైపు రాసాగింది. దాన్ని గమనించిన రాముడు లక్ష్మణుడితో అంటాడు ఈ విధంగా, తమ్ముడా లక్ష్మణ, ఈ రాక్షసి ఎలా వికార వేషంతో భయంకర దేహంతో దిగులు పుట్టే ధ్వని చేస్తుందో చూశావా? ఎవరికైనా దీన్ని జయించడం సులభం కాదు. విశ్వామిత్రుడు సత్యమే చెప్పాడు. దీన్నెవరూ జయించలేకపోవడం నిజమే. నేనే దీన్ని చంపాలి. కాకపోతే స్త్రీని ఎట్లా చంపాలన్న కరుణ నన్ను పీడిస్తున్నది. అందుకే దీన్ని చంపకుండా ముక్కు చెవులు కోసి గమన వేగాన్ని అణచివేసి వెనక్కు తిరిగి పోయేట్లు చేస్తాను. దాంతో భయం కలిగి చెడ్డ పనులు చేయదు అని అంటుండగానే ఆ రాక్షసి రాముడి మీద పడబోయింది. ఎప్పుడైతే తాటక భయంకర ఆకారంతో రాముడిపై పడబోయిందో అప్పుడే విశ్వామిత్రుడు హుంకారంతో వదిలించి రామచంద్రుడికి జయం జయం అని దీవించాడు. తాటక కూడా దూరం నుండే రాముడిపై గాలివాన కురిపించింది. నివ్వెరపడ్డ రాముడు ప్రతిగా ఏం చేద్దామని ఆలోచిస్తుండగానే తాటక మాయతో రామలక్ష్మణుల మీద రివ్వు రివ్వున ధారలు ధారలుగా రాళ్లవాన విరామం లేకుండా కురిపించింది. దాని చేష్టలకు కోపించిన రాముడు బాణాలను కురిపించి తాటక రెండు చేతులను నరికి వేశాడు. దానిని చంపనని, ముక్కు చెవులు మాత్రమే కోస్తానని అన్న చెప్పిన మాటలు జప్తికి తెచ్చుకున్న లక్ష్మణుడు ఆ పనిని తానే చేయదలిచి దానిపై దూకి దాని ముక్కు చెవులు ఖండిస్తాడు. అంత మాత్రాన అది వెనుకంజ వేయకుండా విజృంభించి నానా రూపాలు ధరించి కళ్లకు కనిపించకుండా మాయలతో మతిభ్రమణం కలిగించే రీతిలో విపరీతంగా రాళ్లవాన కురిపిస్తూ ఎదిరించసాగింది. ఇది గమనించిన విశ్వామిత్రుడు దీన్ని చంపడంలో ఆలస్యం చేస్తే సంధ్య వేళైతే ఇక చంపడం అసాధ్యం అని హెచ్చరిస్తాడు. ఆయన అలా అంటుండగానే తాటక రాళ్లవాన కురిపిస్తూ మాయాబలంతో తనను సమీపిస్తుంటే అది కనపడకపోయినా ధ్వనిని బట్టి గుర్తించి బాణాలు ప్రయోగించి రాముడు దాని మదం అణిచాడు. తీక్షణమైన బాణాన్ని సంధించి దాని రొమ్ములో నాటుకునేటట్లు వేయటంతో ఆ రాక్షసి చచ్చిపోయి భూమి అదిరిపోయేటట్లు దబీలుమని పడిపోయింది. అది చూసిన ఇంద్రాది దేవతలు దుష్ట రాక్షసి చనిపోయిందని సంతోషించారు. ఇంతటి బలవంతురాలిని కేవలం బాణాలతోనే రామచంద్రమూర్తి సంహరించాడు.
ఆయనకే కనుక అస్త్రబలం ఉంటే ఎంత కార్యమైనా చేయగలడని పొగుడుతూ శ్రీరాముడిని పూజించారు దేవతలు. శ్రీరామచంద్రమూర్తి అవతార కార్య దురంధరత్వం స్త్రీవధతో ప్రారంభమవుతుంది. స్త్రీవధ పాపం అని రామాయణమే చెప్తుంది. భరతవాక్యం, హనుమంతుడి వాక్యం అదే విషయం తెలియజేస్తుంది. అలాంటప్పుడు శ్రీరాముడు ఎందుకు స్త్రీవధ చేశాడు? భగవద్గీత పుట్టింది ఇలాంటి సంశయ నివృత్తికే. అర్జునుడు శ్రీరాముడు ఇరువురు క్షత్రియులే. స్వధర్మమని బంధువులను చంపితే పాపం వస్తుందని భయపడ్డాడు అర్జునుడు. స్వధర్మమని స్త్రీని చంపవచ్చా అని శంకించాడు రాముడు. కృష్ణుడు అర్జునుడికి ఏముపదేశించాడో విశ్వామిత్రుడు అదే చేశాడు రాముడికి. స్వధర్మ నిర్వహణ తన విధి అని శ్రీరామచంద్రమూర్తి ఆసక్తి లేకపోయినా చేశాడు. అందుకే శ్రీరాముడు తాటకను చంపటం దోషం కాదు. ఇంద్రాది దేవతలు అస్త్రదానం చేయటానికి విశ్వామిత్రుడికి రాముడి కంటే యోగ్యుడైన వాడు మరొకరు కనిపించడని, అందుకే ఆయన దగ్గరున్న విద్యా సమూహాన్నంతా రాముడికి ఇవ్వమని చెప్పిపోతారు వారందరూ. ఆ రాత్రి అక్కడే గడిపి ఉదయం కాగానే తన ఆశ్రమానికి పోదామని అంటాడు. సరేనన్న రామలక్ష్మణులు ఆ మూడో రోజు రాత్రి అక్కడే ఉండిపోయారు. ఆ వనం కూడా తాటక సాగుతో శాపం తీరిన దానిలాగా కుబేరుడి ఉద్యానవనంలాగా అనిపిస్తూ సుందర లక్ష్మి నివాస భూమిలాగా అగపడసాగింది. ఇది శ్రీ మదాంధ్ర వాల్మీకి రామాయణం వాసుదాసు గారి మందరం ఆధారంగా.